సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కనుక ఛానల్లోని వీడియోస్ను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని భావిస్తూ రామాయణ కథాగమనంలో తరువాతి భాగమైనటువంటి సుందరకాండ గురించి సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. మహేంద్రగిరి పర్వతానికి మహాబలుడైనటువంటి మారుతి చేరుకున్నాడు. సూర్యునికి, మహేంద్రునికి, వాయువుకి, బ్రహ్మకి, ఇతర దేవతలకు సముద్రాన్ని లంఘించే ముందు నమస్కరించాడు. అంగదాది మహావీరులతో ఈ విధంగా పలుకుతున్నాడు. వాయువేగంతో సాగిపోయే రామబాణంలాగా లంకకు నేను చేరుకుంటాను. లంకానగరంలో సీతమ్మ దర్శనం కాకపోతే అదే వేగంతో స్వర్గానికి చేరుకుంటాను. అక్కడ కూడా సీతమ్మ దర్శనం లభించకపోతే రావణాసురుని బంధించి తీసుకొస్తాను. ఏది ఏమైనప్పటికి కూడా కార్య సఫలతతోనే తిరిగి వస్తానని చెప్పి వారితో పలికాడు. రామకార్యార్థి వెళ్తున్నటువంటి హనుమకు సూర్యుడు తాపాన్ని కలిగించలేదట. వాయువు చల్లగా వీచాడట. దేవతలు, గంధర్వులు, మహర్షులు హనుమను కీర్తించారట. సముద్రం మీద ప్రయాణం సాగిస్తున్నటువంటి హనుమకు సాగరం కూడా సహాయం చేయదలిచింది. తనలో ఉండే మైనాకుడిని బయటకు రమ్మని చెప్పింది. ఆ బంగారు గిరిశిఖరాల మీద హనుమ కొంతసేపు విశ్రాంతి తీసుకుని లంకానగరానికి వెళ్తాడనే భావన చేత మైనాకుడిని తన లోపల నుంచి బయటకు రమ్మని చెప్పింది. అదేవిధంగా మైనాకుడు బయటకు వచ్చాడు. తన ప్రయాణం మధ్యలో ఇది ఒక అవాంతరంగా భావించినటువంటి హనుమ మైనాకుడిని ఎదతో కొట్టివేశాడు. దానికి అదిరిపడినటువంటి మైనాకుడు మానవాకృతిలో గిరిశిఖరంపై నిలిచి హనుమను ప్రార్థించాడు. స్వామి, నీవు ఇక్కడ విశ్రాంతి తీసుకుని లంకానగర ప్రయాణం కొనసాగించమని చెప్పి ప్రార్థించాడు. మైనాకుడి యొక్క భావనను అర్థం చేసుకున్నటువంటి హనుమ, నేను నీ ఆతిథ్యాన్ని స్వీకరించే సమయం ఇప్పుడు లేదు కనుక నీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నట్లుగానే భావించు అని ఆ గిరిశిఖరాలను తాకి ముందుకు ప్రయాణాన్ని కొనసాగించాడు. హనుమంతుని పరీక్షించడానికి సురస అనే నాగమాత వచ్చింది. హనుమ యొక్క సూక్ష్మ బుద్ధిని, హనుమ యొక్క సమయస్ఫూర్తిని గ్రహించి ఆమె కూడా ఆశీర్వదించి ముందుకు దారి చూపించింది. ఆ తర్వాత సింహిక అనే ఒక రాక్షసి అవాంతరం కల్పించే ప్రయత్నం చేసింది. హనుమ ఆమెను సంహరించాడు. ఆ తర్వాత త్రికూట పర్వతం మీద ఉన్నటువంటి లంకకు చేరుకున్నాడు హనుమ. లంకా లంకాధిష్టాన దేవత అయినటువంటి లంకిని హనుమకు అడ్డుపడింది. ఆమెను ఒక్క గుద్దుతో గుద్ది యుద్ధంలో ఓడించాడు. వెంటనే లంకినికి బ్రహ్మగారు చెప్పినటువంటి మాటలు గుర్తొచ్చాయి. ఒక వానరుడు వచ్చి నిన్ను యుద్ధంలో ఓడిస్తాడని, అప్పుడు లంకకు చేటు వస్తుందని చెప్పి బ్రహ్మగారు ఇతపూర్వం చెప్పినటువంటి మాటలు గుర్తుకు తెచ్చుకున్నటువంటి లంకిని హనుమను లోపలకు వెళ్ళడానికి అంగీకరించింది. హనుమ లంకానగర ముఖద్వారం గుండా పోకుండా ప్రాకారం పైకి ఎక్కి లోపలికి దూకాడు. అలాగే ఎడమ పాదాన్ని పెట్టారట.
శత్రువుల వద్దకు వెళ్ళే సాంప్రదాయం ఇది అని మనం చెప్పవచ్చు. లంకలోకి హనుమ ప్రవేశించిన తర్వాత సర్వాంగ సుందరమైనటువంటి రావణ భవనాన్ని చూశాడు. సీత జాడ కనబడలేదు. మహాపార్శ్వ, కుంభకర్ణ, విభీషణ, మహోదర, విద్యుజ్జిహ్వాదుల భవనాలన్నింటినీ చూశాడు. ఎక్కడా సీతమ్మ దర్శనం లేదు. రావణ అంతఃపురానికి వెళ్ళాడు. ఎందరో స్త్రీలు చెల్లాచెదురుగా అక్కడ పడి ఉండి నిద్రపోతున్నారు. ఒక ప్రత్యేకమైనటువంటి శయ్య మీద మహా సౌందర్యరాశి పరమ పతివ్రత అయినటువంటి మండోదరి నిద్రపోతుంది. మొదట మండోదరి యొక్క శుభలక్షణాలను గాంచినటువంటి హనుమ ఆమెనే సీతగా భ్రమించాడు. ఎంతో ఆనందపడ్డాడు. కానీ రాముణ్ణి ఎడబాసినటువంటి సీత ఈ విధంగా నిద్రపోదు. ఈ విధంగా పట్టు పీతాంబరాలు ధరించి హాయిగా నిద్ర నిద్ర వచ్చింది అంటే ఆమె ఖచ్చితంగా సీతమ్మ అయ్యే అవకాశం లేదు అని మరలా తన భావనను మార్చుకున్నాడు. సీతాన్వేషణను ముందుకు తీసుకుపోయాడు. ఎక్కడా సీత జాడ కనబడకపోయేసరికి సీత మరణించిందేమో అని సందేహించాడు హనుమంతుడు. సీతమ్మే దొరక్కపోతే, సీత జాడ తెలుసుకోకుండా అక్కడికి వెళ్తే శ్రీరామచంద్రుల వారు ప్రాణంతో ఉండరు. శ్రీరాముడు ప్రాణాన్ని విడిస్తే లక్ష్మణుడు ఉండడు. లక్ష్మణుడు లేకపోతే భరత శత్రుఘ్నులు ఉండరు. భరత శత్రుఘ్నులు రామలక్ష్మణులు లేకపోతే వారి మాతృమూర్తులైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయులు ప్రాణాలు విడిచిపెడతారు. ప్రాణసఖుడైనటువంటి రాముడే లేకపోతే సుగ్రీవుడు బతకడు. సుగ్రీవుడు లేకపోతే తార, రుమ, అంగదులు తమ ప్రాణాలను విడిచిపెడతారు. వీరందరూ ప్రాణాలను విడిచిపెట్టాక వానర జాతి లోకాన్ని విడిచిపెడుతుంది. ఇందరి మరణానికి కారణమైనటువంటి తానే అగ్నిప్రవేశం చేస్తే బాగుగా ఉంటుందని చెప్పి ఒకానొక సమయంలో హనుమ ఆలోచించాడట. కానీ తన మనస్సును మరలా మార్చుకున్నాడు. చచ్చి సాధించేదేంటి? బతికితే సుఖాలను శుభాలని పొందవచ్చు, బ్రతికి ఉండిన సుఖములు పడేయవచ్చు అని నానుడి. బ్రతికి ఉన్న బ్రతికి ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కలుసుకోవచ్చు. అందుకే ప్రాణాలను నిలుపుకోవాలని మరలా నిశ్చయించుకున్నాడు. ఏ ప్రాంతంలో సీతాన్వేషణ చేయలేదో ఆ ప్రాంతానికి వెళ్ళాడు. అణువణువునా వెతికే ప్రయత్నం చేశాడు. అశోకవనంకి వెళ్ళాడు. రావణుని యొక్క అశోకవనం దేవేంద్రుని ఉద్యానవనంలా ఉందట. అక్కడ సింసుపా వృక్షం కింద కృషించిన శరీరంతో మలిన వస్త్రంతో ఒక స్త్రీమూర్తి కూర్చుని ఉంది. ఆమెను సీతగా భావించాడు హనుమ. ఇంతకుముందు కొన్ని ఆభరణాలు వీళ్లకు దొరికాయి. ఋష్యమూక పర్వతం పైనున్నటువంటి నలుగురు మంత్రులతో సుగ్రీవుడు మాట్లాడుతుండగా సీతమ్మ కొన్ని ఆభరణాలను జారవిడిచింది. ఆ ఆభరణాలు జారవిడిచినటువంటి ఆభరణాలు ఆమె శరీరంపై లేవు. అలాగే ఆమె లక్షణాలను చూస్తుంటే ఆమె సీతమ్మగా ఈయన ధృవీకరించుకున్నాడు. హనుమ ఒక ఆ సింసుపా వృక్షం పైనే ఉండిపోయాడు. వేకువ జామైంది. రావణుడు అక్కడికి వచ్చాడు. వేదఘోషలు వినపడుతున్నాయి. సుగంధ తైలాలతో తడిపి ఉన్నటువంటి కాగడాలను ధరించినటువంటి స్త్రీలు మార్గం చూపుతూ ఉండగా అత్యంత ప్రకాశవంతుడైనటువంటి రావణుడు అక్కడకు చేరుకున్నాడు. రావణుడి యొక్క తేజస్సును చూసి హనుమ ఆశ్చర్యపోయాడు. సీతమ్మను నయానో భయానో భయపెట్టి ఆమె మనస్సు మార్చే ప్రయత్నం రావణుడు చేశాడు. కానీ సీతమ్మ ఆయన ఆయన యొక్క ప్రయత్నాన్ని విఫలమయ్యేటట్టు చేసింది. సీతమ్మ ఆయన ఎన్ని చెప్పినా ఆయన భావనను తృణీకరించింది. దానితో ఆ చుట్టూ ఉన్నటువంటి రాక్షస స్త్రీలకు ఆమె మనస్సు మార్చమని చెప్పి ఆజ్ఞాపించి రావణుడు తన భవనానికి వెళ్ళిపోయాడు. రావణుడు తుది హెచ్చరిక ఇచ్చాడు సీతమ్మకి. కేవలం రెండు నెలలే గడువు నీకు ఉంది, నీ మనస్సు మార్చుకోకపోతే నీ నిన్ను సంహరిస్తానని చెప్పి కూడా బెదిరించాడు. ఆ రాక్షస స్త్రీలు కూడా సీతమ్మను పరిపరి పరిపరి విధాల మనస్సు మార్చుకోమని చెప్పి ప్రయత్నం చేశారు. చివరికి సీతమ్మ నిరాకరించేసరికి సీతమ్మను సంహరిస్తామని చెప్పి బెదిరించారు. ఈ దుస్థితికి సీత ఎంతో బాధపడింది. రాముడికి దూరమై తాను ప్రాణాలతో ఉండడం కంటే చనిపోవడమే మంచిదనుకుని చెప్పి ప్రాణాలు విడవడానికి సిద్ధపడింది. ఈ సమయంలోనే అంతవరకు నిద్రించినటువంటి ఒక రాక్షస స్త్రీ విభీషణుడు కుమార్తె అయినటువంటి త్రిజట నిద్ర నుంచి మేల్కొంది. మేల్కొని అక్కడున్నటువంటి రాక్షస స్త్రీలను అదిలించింది. తనకొచ్చిన కలను చెప్పింది. వేయి హంసలతో కూడినటువంటి పల్లకీ మీద రామలక్ష్మణులు కూర్చుని ఉన్నట్లుగా, సముద్రంలో తెల్లని పర్వతం మీద సీతమ్మ కూర్చుని ఉన్నట్లుగా, నూనె పోసిన శరీరంతో రావణుడు నేల మీద పడి ఉన్నట్లుగా, ఒక నల్లని స్త్రీ శరీరమంతా బురద రాసుకుని ఎర్రని వస్త్రములు కట్టుకుని రావణాసురుణ్ణి రావణాసురుడి మెడలో తాడు పెట్టి ఆయనను దక్షిణ దిశగా లాగుతున్నట్లుగా, వరాహం మీద రావణుడు, మొసలి మీద ఇంద్రజిత్తు, ఒంటి మీద కుంభకర్ణుడు దక్షిణ దిశగా వెళ్తున్నట్లుగా ఆమె కలలో కనబడింది. లంక ధ్వంసమవుతున్నట్లుగా ఆమె కలలో కనబడింది. కాబట్టి తనకొచ్చినటువంటి స్వప్నాన్ని ఇతర రాక్షస స్త్రీలకు చెప్తూ ఖచ్చితంగా రామ విజయం జరుగుతుందని, రావణాసురుడు సంహరించబడతాడని, సీతమ్మను ఇబ్బంది పెట్టవద్దని ఆ రాక్షస స్త్రీలను త్రిజట హెచ్చరించింది. సీతమ్మకు శుభసూచకాలు కనపడుతున్నాయి. ఈలోపే సింసుపావృక్షం పైనున్నటువంటి హనుమ సీత ఆత్మహత్యా ప్రయత్నం చేస్తుందని అర్థం చేసుకుని ఆమెను నివారించడానికి, ఆమె ప్రయత్నాన్ని భంగం కలిగించడానికి రామకథాగానమే సరైనటువంటి మార్గమని భావించి రామకథను పాడడం మొదలుపెట్టాడు. ఆయన సూక్ష్మ శరీరంతో చెట్టుపై నుంచి కిందకు దిగాడు. సీతమ్మకు తాను రామబంటునని రాముల వారిచ్చినటువంటి ముద్రికను చూపించి సీతమ్మ యొక్క నమ్మకాన్ని చూరగొన్నాడు. శ్రీరాముణ్ణి త్వరగా ఈ రావణాసురుడి చెర నుంచి తనను విడిపించమని చెప్పవలసిందిగా సీతమ్మ మారుతితో చెప్పింది. మారుతి, అమ్మా, నీవు నా శరీరంపై నా వీపుపై కూర్చుంటే నేను ఒక్క తటాలున నిన్ను శ్రీరామచంద్రుని దగ్గరికి చేరుస్తాను అని అంటే పరపురుషుని తాను తాకనని, అది శ్రీరామచంద్రుని స్థాయికి తగినది కాదని, రాక్షస సంహారం చేసి తనను విడిపించమని చెప్పి సీతమ్మ సీతమ్మ మారుతితో చెప్పింది. సీతమ్మ తన గుర్తుగా దివ్య చూడామణిని హనుమకు అందించింది. తమ అనుబంధానికి గుర్తుగా కాకాసురుని కథను తెలియచేసింది. హనుమ ఎంతటితో ఆయన వచ్చిన ప్రధాన కార్యం పూర్తి చేసుకున్నాడు. కానీ రావణాసురుడి యొక్క బలాబలాలను తెలుసుకోవాలి అనుకున్నటువంటి హనుమ ఆ అశోకవనాన్ని ధ్వంసం చేశాడు. ఆ వార్త రావణాసురుడికి చేరింది. వెంటనే రావణాసురుడు ఎనభై వేల మంది రాక్షసులను పంపించాడు. ఆ ఎనభై వేల మంది రాక్షసులని హనుమ నరకానికి పంపించాడు. ఆ తరువాత వచ్చినటువంటి జంబుమాలిని మంత్రి కుమారులు ఏడుగురిని, రావణుడి సేనాపతులు ఐదుగురిని, రావణుడి కుమారుడైనటువంటి అక్షకుమారుడిని కూడా హనుమ చంపివేశాడు. ఆ తరువాత రావణాసురుడు కుమారుడైనటువంటి మేఘనాథుడు హనుమపై బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి హనుమను బంధించాడు. అయితే మారుతికి బ్రహ్మాస్త్రం ఏమీ చేయదు. కొన్ని క్షణాల పాటు ఆయనను కట్టివేసినప్పటికి కూడా బ్రహ్మాస్త్రం ఆయనకేమీ చేయదు. కానీ రావణాసురుడి సభకు వెళ్ళాలి అనే ఉద్దేశం చేత ఆయన బ్రహ్మాస్త్రానికి కట్టుబడినట్లుగా నటించాడు. మేఘనాథుడు హనుమను రావణ సభకు తీసుకుపోయాడు. ఎనభై వేల మంది రాక్షసులని, అక్షకుమారుణ్ణి, జంబుమాలిని, మంత్రికుమారులు ఏడుగురిని, సేనాధిపతులు ఐదుగురిని ఎందరినీ సంహరించి అశోకవనాన్ని ధ్వంసం చేసినందుకు గాను రామదూతగా వచ్చిన హనుమకు మరణశిక్షను విధించాడు రావణాసురుడు. కానీ దూతను సంహరించడం తగదు అని రావణ సభలో విభీషణుడు వారించాడు. దానితో ఆ శిక్షను మార్చి కోతికి తోకే అందం కనుక ఆ తోకను కాల్చివేయండి అని చెప్పి రావణుడు ఆజ్ఞాపించాడు. దానితో హనుమ యొక్క తోకకు గుడ్డను కట్టి దాన్ని తైలంతో తడిపి దానికి నిప్పు పెట్టారు. అయితే సీతమ్మ యొక్క ప్రార్థన చేత అగ్నిదేవుడు హనుమకు ఎటువంటి బాధను కలిగించలేదు. తన తోకకున్నటువంటి నిప్పుతో మొత్తం లంకా నగరాన్నంతా కూడా హనుమ కాల్చివేశాడు. దీనితోనే చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అనే సామెత లోకంలో పుట్టింది. ఆ తరువాత హనుమ బాధపడ్డాడు, సీతమ్మకి ఏమైనా ప్రమాదం జరిగి ఉంటుందేమో అని. కానీ చారణుల ద్వారా ఆయన సీతకు ప్రమాదం జరగలేదని తెలుసుకున్నాడు. వెంటనే అశోకవనంకు వెళ్ళి సీతమ్మ ఆశీర్వాదాన్ని తీసుకుని ఆయన అక్కడి నుంచి పయనమయ్యాడు. మహేంద్రగిరికి మరలా చేరుకున్నాడు. రావడంతోనే అక్కడ ఉన్నటువంటి వానర ప్రముఖులతో చూశాను సీతమ్మను అని ప్రకటించాడు. వెంటనే అంగదుడు సీతమ్మ జాడ తెలిసాక సీతమ్మ లేకుండా వెళ్ళడం సరియైన విధానం కాదని, లంకకు మనందరం వెళ్ళి రావణాసురుని సంహరించి సీతమ్మను తీసుకొద్దామని చెప్పి అంగదుడు ఒక సలహాను ఇచ్చాడు. కానీ జాంబవంతుడు దాన్ని ఖండించాడు.
కేవలం శ్రీరామచంద్రుల వారు సుగ్రీవుడు సీతమ్మ జాడ తెలుసుకోమనే చెప్పారు, కానీ రావణ సంహారం చేసి రమ్మని చెప్పలేదు. అందున రావణాసురుణ్ణి సంహరిస్తానని శ్రీరామచంద్రుల వారు ప్రతిన పూని ఉన్నారు. కనుక ఇది సరి అయినటువంటి విధానం కాదని ఈ విషయం శ్రీరామచంద్రుడికి ముందుగా తెలియచేయాలని చెప్పి హనుమతోనూ అంగదును అంగదునితోనూ జాంబవంతుల వారు చెప్పడం జరిగింది. దారిలో అందరూ కూడా మధువనంలోకి ప్రవేశించారు. మధువనం తీయటి ఫలాలు ఉన్నటువంటి వనం. ఇది సుగ్రీవుడి అధీనంలో దధిముఖుడు కాపలాగా ఉన్నటువంటి వనం. అయితే ఈ వనాన్ని ఈ వానరాలన్నీ కూడా చాలా కాలం పాటు సీతాన్వేషణలో ఆకలితో ఉన్నటువంటి ఈ వానరాలన్నీ కూడా ఈ వనాన్ని పూర్తిగా ధ్వంసం చేశాయి. దధిముఖుడికి గాయాలు కూడా ఏర్పడ్డాయి. గాయాలతో ఉన్నటువంటి దధిముఖుడు సుగ్రీవుని దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని చేరవేశాడు. ఇది సుగ్రీవుడు శుభసూచకంగానే భావించాడు. అంగద హనుమాదులు శ్రీరాముడు సుగ్రీవుడు ఉన్నటువంటి ప్రాంతానికి చేరుకున్నారు. శ్రీరాముడికి హనుమ సాష్టాంగ నమస్కారం చేశాడు. చూశాను సీతను అని ప్రకటించాడు. దానితో లక్ష్మణుడికి శ్రీరామునికి ఆనందానికి అంతులేదు. సీతమ్మ ఇచ్చినటువంటి దివ్య చూడామణిని శ్రీరామచంద్రుల వారికి హనుమ ఇచ్చాడు. శ్రీరాముడు కోరగా సీతాన్వేషణ వృత్తాంతాన్నంతా కూడా వివరించాడు. దీనితో సుందరకాండ సంపూర్ణంగా పూర్తయింది. ధన్యవాదములు.